ఇక నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్ యామినిని ఆ ఎవిడెన్స్ ఇమ్మని బ్రతిమాలుతూ ఉంటాడు. ఇవ్వను, ఆ అహల్యకు ఎట్టి పరిస్థితుల్లోనూ శిక్ష పడాల్సిందే, అది అనుభవించాల్సిందే అని యామిని చాలా కోపంగా చెప్తూ ఉంటుంది. దాంతో గౌతమ్ షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు అహల్య కేసు కోర్టులో విచారణ జరుగుతూ ఉంటుంది. అహల్య తరపు లాయర్, ఎస్ your honour, ఒక వ్యక్తి నేరం చేసింది అని ఒప్పుకున్నంత మాత్రాన తను ఆ నేరం చేసినట్టు కాదు అని లాయర్ వాదిస్తూ ఉండగా, ఆవిడ ఆ నేరం చేయలేదు అని ప్రూవ్ చేయండి, అందుకు మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని యామిని తరపు లాయర్ అడుగుతూ ఉంటాడు. ఉన్నాయి your honour, కానీ వాటిని ఇప్పుడు కోర్టులో సమర్పించలేము, అందుకు మాకు కొంత గడువు కావాలి అని అహల్య తరపు లాయర్ అడగటంతో, చూడమ్మా, మీ లాయర్ నువ్వు నేరం చేయలేదు అని కావాలనే నింద నీ మీద వేసుకున్నావు అంటున్నారు, అది నిజమేనా అని జడ్జి గారు అహల్యని అడగటంతో, లేదు మేడం, నేనే తప్పు చేశాను అని అహల్య చెప్పడంతో అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు షాక్ అవుతూ చూస్తుంటారు. ఇక జడ్జి గారు సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన పిదవ సంతకాలని ఫోర్జరీ చేసిన నేరాలకి సెక్షన్ 201, 20 ప్రకారం నిందితురాలకి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైంది అనే విధంగా జడ్జి గారు తీర్పు ఇస్తూ ఉంటారు. ఇక తీర్పు విన్న అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. మరి గౌతమ్ యామిని దగ్గర నుంచి ఆధారాలు తీసుకొచ్చి చూపించి అహల్యని విడిపిస్తాడా, లేక నిజంగానే అహల్య 5 సంవత్సరాల శిక్షని అనుభవిస్తుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.